మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకో ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకో ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. వాసన సబ్బుతో రుద్దింది చాలు, వాసన సబ్బుతో రుద్దింది చాలు, వాసన సబ్బుతో రుద్దింది చాలు, పన్నీటి తానాలు ఆడింది చాలు. వాసన సబ్బుతో రుద్దింది చాలు, పన్నీటి తానాలు ఆడింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకో ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. ఉంగరాల జుట్టు దువ్వింది చాలు, ఉంగరాల జుట్టు దువ్వింది చాలు, ఉంగరాల జుట్టు దువ్వింది చాలు, కూర మీసమింక తిప్పింది చాలు. ఉంగరాల జుట్టు దువ్వింది చాలు, కూర మీసమింక తిప్పింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. కుర్చీల పంచెను కట్టింది చాలు, కుర్చీల పంచెను కట్టింది చాలు, కుర్చీల పంచెను కట్టింది చాలు, కర్రీలు లాల్చిను తొడిగింది చాలు. కుర్చీల పంచెను కట్టింది చాలు, కర్రీలు లాల్చిను తొడిగింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. సంపంగ నూనెమో రాసింది చాలు, సంపంగ నూనెమో రాసింది చాలు, సంపంగ నూనెమో రాసింది చాలు, అత్తరు పన్నీరు పోసింది చాలు. సంపంగ నూనెమో రాసింది చాలు, అత్తరు పన్నీరు పోసింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. ఉంగరాలు నువ్వు తొడిగింది చాలు, ఉంగరాలు నువ్వు తొడిగింది చాలు, ఉంగరాలు నువ్వు తొడిగింది చాలు, పోలి గోరు నువ్వు తిప్పింది చాలు. ఉంగరాలు నువ్వు తొడిగింది చాలు, పోలి గోరు నువ్వు తిప్పింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. మండ గొడుసు నువ్వు చెప్పింది చాలు, మండ గొలుసు సరి చేసింది చాలు, మండ గొలుసు సరి చేసింది చాలు, చేతి గడియారాన్ని చూసింది చాలు. మండ గొలుసు సరి చేసింది చాలు, చేతి గడియారాన్ని చూసింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. కళ్ళ జోడు నువ్వు పెట్టింది చాలు, కళ్ళ జోడు నువ్వు పెట్టింది చాలు, కళ్ళజోడు నువ్వు పెట్టింది చాలు, చేతికి మల్లెలు చుట్టింది చాలు. కళ్ళజోడు నువ్వు పెట్టింది చాలు, చేతికి మల్లెలు చుట్టింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. ఆడళ్ళతో జత కట్టింది చాలు, ఆడళ్ళతో జత కట్టింది చాలు, ఆడళ్ళతో జత కట్టింది చాలు, గడ్డి మేటు కాడ చేసింది చాలు. ఆడళ్ళతో జత కట్టింది చాలు, గడ్డి మేటు కాడ చేసింది చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. సందలాడిపోయే పదవయ్య చాలు, సందలాడిపోయే పదవయ్య చాలు, సందలాడిపోయే పదవయ్య చాలు, ఇంటికి పోతేను మనకెంత మేలు. సందలాడిపోయే పదవయ్య చాలు, ఇంటికి పోతేను మనకెంత మేలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు. మా ఊరిలో ఉన్న వీరన్న కొడుకు ముస్తాబు అయ్యింది చాలయ్య చాలు.